తెలంగాణ రైతులకు సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఇప్పటికే rythu bhandu డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక మరొక శుభార్తనైతే తీసుకొచ్చారు. ఇక రైతులందరూ కూడా వెంటనే ఇలా చేయండి అని కూడా అప్డేట్ అయితే వచ్చింది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే రైతు బంధుకు సంబంధించి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఇక గతంలో ఉన్నటువంటి rythu bhandu పథకాన్ని కొనసాగిస్తూ సీఎం రేవంత్ గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక గతంలో ఉన్నటువంటి rythu bhandu ద్వారా ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున అయితే రైతుల ఖాతాల్లోకి అయితే జమ అవుతున్నాయి. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పది ఎకరాల వారికి పూర్తి స్థాయిలో డబ్బులు జమ అయ్యాయని తెలంగాణ ప్రభుత్వం అయితే చెప్తూ ఉంది. ఇంకా చాలామంది రైతులకు ఏంటంటే డబ్బులు జమ కాలేదంటున్నారు. ఇక మీకు డబ్బులు జమ కాలేదు అంటే ఖచ్చితంగా మీ యొక్క బ్యాంక్ ఖాతా ప్రాబ్లం అన్నా ఉండాలి, లేకపోతే మీకు ఈ రైతు బంధుకు సంబంధించి ఏదైనా ప్రాబ్లం చేత డబ్బులు అనేది ఆగిపోయి ఉండాలన్నమాట. ఈ నేపథ్యంలో మీకు డబ్బులు అనేది పడలేదన్నమాట. ఇక అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా డబ్బులు వేస్తామన్నారు కాబట్టి పూర్తి స్థాయిలో పది ఎకరాల వారికి డబ్బులు జమ చేస్తామని తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతుంది. ఇంకా రైతులు మాకు డబ్బులు జమ కాలేదంటున్నారు. ఇక మీకు ఏదైనా కారణం చేత డబ్బులు అయితే ఆగిండొచ్చు. మీరు దయచేసి మీ యొక్క ఏఈఓ కార్యాలయాన్ని సంప్రదించి వివరాలు అనేటివి కనుక్కోండి. ఇక కొత్తగా తెలంగాణలో మనకు ఆరు గ్యారంటీ పథకాలకు సంబంధించి అప్లికేషన్ అనేది విడుదల చేయడం జరిగింది. ఇక ఈ అప్లికేషన్ అనేది ఏ విధంగా ఫిల్ చేయాలి, ఏ పథకాలకు ఎప్పుడు అప్లై చేసుకోవాలనే సమాచారాన్ని మరొక వీడియో ద్వారా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.